అవని శ్రీకర్ చాలా సంతోషంగా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు ప్రదక్షిణలు పూర్తయ్యి సిద్ధేశ్వర స్వామి దగ్గరికి రాగానే కూర్చోటి బాబు అని చెప్పి చెప్తూ ఉంటారు ఇక సిద్ధేశ్వర స్వామి చెప్పిన విధంగానే అవని శ్రీకర్ యాగం జరిగే దగ్గర కూర్చుంటారు ముందు బొట్టు పెట్టుకోండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు అవని శ్రీకర్ బొట్టు పెట్టుకుంటారు కంకణాలు కట్టుకోండి అని పూజారి చెప్పడంతో ఆవనీ శ్రీకర్ ఒకరికొకరు కంకణాలు కట్టుకుంటూ ఉంటారు ఇక తర్వాత అమ్మ ఆవని నీకొక విషయం చెప్పాలి అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు ఏంటి స్వామి అని అవని అడుగుతుంది గతంలో నీ కూతుర్ని అమ్మవారికి దత్తత ఇవ్వటం వల్ల ఇప్పుడు అమ్మవారు నీ కూతుర్ని పరిచయం చేయడానికి సంకోచిస్తుందమ్మా అందుకే ఇన్ని అడ్డంకులు అవరోధాలు ఏర్పడుతున్నాయి ఒక రకంగా చెప్పాలంటే నీ కూతుర్ని నువ్వు కూతురు అని చెప్పుకోవడం కోసం అమ్మవారితో పెద్ద యుద్ధమే చేస్తున్నావు ఈ యుద్ధం ఎటువంటి ఆటంకాలు జరగకుండా మంచిగా సక్రమంగా జరిగ జరగాలని చెప్పి ఆ అమ్మవారిని వేడుకో అమ్మ అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు ఇక అవని శ్రీకర్ ఇద్దరూ కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటారు అమ్మవారి కృపపై ఉండేలా చేయి స్వామి అలాగే ఈ యాగం ఎటువంటి ఆటంకలు ఆటంకాలు అడ్డంకులు లేకుండా నువ్వే దగ్గరుండి జరిపించాలి అని అవని శివయ్యకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది మరోవైపు రాధాకృష్ణ నిద్రలేస్తాడు నిద్ర లేవగానే తల పట్టుకుని ట్యాబ్లెట్ వేసుకున్న తలనొప్పి తగ్గలేదేంటి అని చెప్పి మెల్లగా రూంలో నుంచి బయటికి వస్తూ ఉంటాడు ఇక మరోవైపు వేదవతి వాళ్ళు హాల్లో కూర్చుని ఉంటారు అవనీ శ్రీకర్ వాళ్ళు లాంటి జాతకం కళ మనవరాలని తీసుకురాగానే గొప్ప స్వాగతం పలుకుతాను సాంప్రదాయాలను తనకు అప్పగిస్తాను ముక్కు పొడకను బహుకరిస్తాను అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది మనవరాలు రాగానే మనవరాల్ని నెత్తిన పెట్టుకుని పల్లెటూరికి తీసుకెళ్ళి అందరికీ చూపిస్తానండి అని వేదవతి చెప్తూ ఉంటే మనవరాల్ని రాక కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాం వేద అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు కాపుడే రాధాకృష్ణ తల పట్టుకుని మెట్ల మీద నుంచి నడుచుకుంటూ వస్తూ అమ్మ నాన్న అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు ఒరే రాధా ఏమైంద్రా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు తలంతా బాగా నొప్పిగా ఉంది నరాలు చిట్లిపోయేలా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే జర్నీ చేసి వచ్చావు కదరా అందుకే అలా ఉందేమో ఇలా కూర్చో అని చెప్పి ప్రసాదరావు అంటాడు నరాలు చిట్లిపోతున్నాయి తొందరగా ఏదో ఒకటి చెయ్యండి అని రాధాకృష్ణ అంటూ ఉంటే కాఫీ కానీ టీ కానీ తీసుకురమ్మంటావా అని వసంత అడుగుతూ ఉంటుంది అవేమీ వద్దు బాగా నొప్పిగా ఉంది నరాలు చిట్లిపోతున్నాయి అని రాధాకృష్ణ అంటూ ఉంటే డాక్టర్కి ఇప్పుడే ఫోన్ చేస్తాను అని పెద్దిరాజు డాక్టర్కి ఫోన్ చేస్తాడు పెద్దిరాజును మాట్లాడుతున్నాను పెద్దోడు రాధాకృష్ణ తలనొప్పంట విపరీతంగా ఉందంట బాధపడుతున్నాడు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు త్వరగా రండి డాక్టర్ అని పెద్దరాజు చెప్తూ ఉంటే ఇప్పుడే వస్తానని చెప్పి డాక్టర్ చెప్తారు ఇక మరోవైపు నరాల్లో చిట్లు పోతున్నాయి డాక్టర్ వచ్చేలోగా ఏదో ఒకటి చేయండి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే ఈ లోపు అక్షయ పసురు ముందిస్తే పూర్తిగా తగ్గిపోతుంది మొన్న కడుపు నొప్పి కూడా అక్షయ పసరు ముందిస్తేనే తగ్గిపోయింద్రా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు అవును అక్షయ చేతిలో మహిముందు మామయ్య గారు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు త్వరగా ఏదో ఒకటి చేయండి భరించలేకపోతున్నానని రాధాకృష్ణ అంటూ ఉంటే అమ్మ అక్షయ రాధాకృష్ణకు పసురు మందు తయారు చేసి చేసుకురా అని చెప్పి వేదవతి చెప్తుంది ఇక అక్షయ వెంటనే పరిగెత్తుకుంటూ తులసి కోట దగ్గరికి వెళ్తుంది మరోవైపు అవని శ్రీకరణ యాగం జరిపిస్తూ ఉంటారు ఇక అక్షయ నాటు వైద్యం చేయడం కోసం కొన్ని ఆకులను తెంపుకొస్తూ ఉంటుంది దీని అంతా కూడా నిహారిక కృష్ణ శౌర్య దూరం నుంచి చూస్తూ ఉంటారు అక్షయ ఆకులు తెంపుకొని కిచెన్లోకి వెళ్ళి ఆకు పసురు తయారు చేస్తూ ఉంటుంది పెద్ద బంగారం అక్షయ పసరు మందు తయారు చేస్తుంటే ఇక్కడికి తీసుకొచ్చావేంటి పసరు మందు ఎలా తయారు చేయాలో నేర్చుకుందామా అని కృష్ణ అంటూ ఉంటాడు కాదు పసురు మందులో పాయిజన్ కలుపుదాం అని చెప్పి నిహారిక అంటుంది అలా చేస్తే అన్నయ్య చచ్చిపోతాడని చెప్పి కృష్ణబాబు అంటాడు ఒకటి కావాలనుకున్నప్పుడు మరొకటి వదులుకోవడానికి వెనకాడకూడదు కృష్ణ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది అక్షయను ఇబ్బంది పెడతావంటే ఏం చేయడానికైనా వెనకాడను ఎవరు ప్రాణం పోయినా డోంట్ కేర్ అని చెప్పి శౌర్య అంటుంది కృష్ణ నువ్వేమంటావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది సరే మీ ఇష్టం కానివ్వండి అని కృష్ణబాబు మెల్లగా అంటూ ఉంటాడు మీ అమ్మ ప్రాణాలు పోయే రోజే వెనకాడలేదు ఇప్పుడు మీ అన్నయ్య ప్రాణం అనేసరికి వెనకాడుతున్నావు ఏంటి కృష్ణ అని నిహారిక అడుగుతూ ఉంటుంది ఏమీ లేదులే అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు అయితే ఒక్క నిమిషం ఆగండి అని నిహారిక రూమ్లోకి వెళ్ళి ఒక బాటిల్ తీసుకొస్తుంది ఏంటి అది అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటాడు పాయిజన్ ఇది పసరు మందులో కలిపితే ఆ అక్షయ్ను మీ అమ్మ వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది ఇంకా కృష్ణబాబు నిహారిక వైపు షాకింగ్గా చూస్తూ ఉంటాడు మరోవైపు రాధాకృష్ణ కడుపు నొప్పి తట్టుకోలేకపోతున్నానని చెప్పి అంటూ ఉంటాడు ఏమండి హాస్పిటల్కైనా తీసుకెళ్దామా అని వేదవతి అంటూ ఉంటుంది ఆల్రెడీ డాక్టర్కి ఫోన్ చేశాము ఇప్పుడు అక్షయ ఏమో ఆకుపసరు తయారు చేస్తుంది మళ్ళీ హాస్పిటల్ కని వెళ్తే ట్రాఫిక్లోనే చాలా టైం పడుతుందమ్మా అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది ఈ లోపల అక్షయ ఆకుపసరు తీయటం పూర్తవుతుంది ఆకుపసరు తీయటం క్షణాల్లోకి వచ్చింది శౌర్య ఈ పాయిజన్ తీసుకెళ్ళి పసురులో నువ్వే కలపాలి అక్షయను పక్కకు వచ్చేలా చేస్తాను అని నిహారిక అంటుంది సరే నేహ అని చెప్పి శౌర్య అంటుంది ఇక నిహారిక గొంతు మార్చి అవనిలాగా అమ్మ అక్షయ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అవని మేడం పిలిచినట్టున్నారని చెప్పి అక్షయ పసురు మందుని అక్కడే పెట్టి హాల్లోకి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటుంది అవని మేడం వాళ్ళు రాలేదు కదా పిలిచినట్టు అనిపించింది ఏంటి ప్రమేమలే అని అక్షయ మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక ఈలోపు శౌర్య వెళ్ళి ఆ పసురులో పాయిజన్ కలిపేస్తుంది ఇక అక్షయ పసురు కోసం కిచెన్లోకి వెళ్తూ ఉంటే సౌర్య మెల్లగా పక్కకు వచ్చేస్తుంది అక్షయ్కు అదంతా తెలియక ఆ పసురు తీసుకొచ్చి రాధాకృష్ణకి ఇస్తుంది ఇక కృష్ణబాబు నిహారిక ఇదంతా చూస్తూ అక్షయకు ఎన్ని గొడవలున్నా పసురు ముందు తయారు చేయడంలో అక్షయను మించిన వాళ్ళు లేరు అక్షయ కళ్ళ ముందే ముందు తయారు చేసింది అని చెప్పి వేదవతి ప్రసాదరావు వాళ్ళకు చెప్తూ ఉంటారు ఇక రాధాకృష్ణ ముందు తాగి కాసేపు సైలెంట్గా ఉంటాడు ఇంకాసేపటికి కడుపు నొప్పి కడుపు నొప్పి అని చెప్పి వెలువెలాడుతూ ఉంటాడు ఇప్పటి వరకు తల్లి ఇప్పుడు కడుము నొప్పి ఏంట్రా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు ఇచ్చిన విషయం పని చేయడం మొదలైంది అని చెప్పి నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది ఇంకా ఇంతలో డాక్టర్ వస్తాడు ప్రసాదరావు గారు రాధాకృష్ణ ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఇదిగోండి డాక్టర్ ఇక్కడే ఉన్నాడు ఇప్పటి వరకు తలనొప్పి అన్నారు ఇప్పుడు కడుము నొప్పి అంటున్నారు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఇక డాక్టర్ రాధాకృష్ణను చెక్ చేసి ఏమైనా ట్యాబ్లెట్ వేశారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు ట్యాబ్లెట్ ఏమీ వేయలేదు కాకపోతే ఈ పాప పసురు తయారు చేసిస్తే అది తాపించాము అని చెప్పి అనిహారిక చెప్తూ ఉంటుంది మీ అబ్బాయి క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాడు ఇంకా ఈ కాలంలో పసరు మందుని లేంటండి అని చెప్పి డాక్టర్ అంటాడు గడుపుని పోచ్చినప్పుడు అక్షయ పసరు మందిస్తే తగ్గింది డాక్టర్ అని ప్రసాదరావు అంటాడు చదువుకుని మూర్ఖుల్లా మాట్లాడకండి ముందు మీ అబ్బాయిని హాస్పిటల్లో అడ్మిట్ చేయండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు నిజంగానే అక్షయ నాటు వైద్యం చేస్తుంది డాక్టర్ కల్లారా చూశాను ఒకతనికి పాము కరిస్తే పాము విరుగుడు ఇచ్చింది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు ముందు మీ అబ్బాయిని హాస్పిటల్లో అడ్మిట్ చేయండి అని డాక్టర్ చెప్తారు ఇక దాంతో డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మరోవైపు అక్షయ నువ్వు చేసిన పని వల్ల అన్నయ్య ప్రాణాపాయంలో పడ్డాడు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు పెద్ద నన్ను చంపేయాలనుకున్నావా ఏంటి అని చెప్పి శౌర్య అంటుంది నువ్వు ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి సంతోషం అనేదే లేకుండా పోయింది అవని వాళ్ళు వాళ్ళ కూతుర్ని తీసుకొచ్చే వరకు నువ్వు కంటికి కనిపించకు అని వేదవతి అక్షయని అంటుంది కరెక్ట్ ముందే ఇచ్చాను తాతయ్య దగ్గర నాటు వైద్యం నేర్చుకున్నానని చెప్పి అక్షయ్ చెప్తుంది ఇక మాట్లాడొద్దు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి వేదవతి అంటుంది ఇక దాంతో అక్షయ బాధపడుతూ అక్కడే నుంచి ఉంటుంది ఏమండి రాధాకృష్ణని హాస్పిటల్కి తీసుకెళ్దాం అని వేధవతి చెప్తూ ఉంటే అందరూ కలిసి రాధాకృష్ణను హాస్పిటల్ కి తీసుకెళ్తూ ఉంటారు మరోవైపు అవని శేఖర్ యాగం చేస్తూ ఉంటే యాగం ఆఖరి గట్టానికి చేరింది అవని ఈ పూర్ణాహుతి ఓమగుండంలో నువ్వేయమ్మా అని చెప్పి పూజారి చెప్తూ ఉంటారు ఇక ఆవిని పూర్ణాహుతిని అగ్నిగుండంలో వేస్తుంది గురువుగారు పూజ పూర్తయింది ఇక వెళ్ళొస్తాము అని చెప్పి పూజారి చెప్తూ ఉంటాడు ఇక పూజార్లు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అమ్మ ఆమెని అమ్మవారికి నీకు జరిగిన యుద్ధంలో నువ్వే గెలిచావు ఈ యాగంలో ఎటువంటి ఆటంకం అడ్డంకము లేకుండా పూజ పూర్తయింది అని సిద్ధేశ్వర స్వామి ఆవనికి చెప్తూ ఉంటారు అమ్మవారి మీద గెలవటం కాదు స్వామి అమ్మవారే గెలిపించింది ఈ యాగానికి ఎటువంటి కాపుదల జరగకుండా అమ్మవారే యాగం పూర్తి చేయించింది అని అవని చెప్తూ ఉంటుంది స్వామి ఇక కూతురు గురించి అందరికీ చెప్పే ఇచ్చా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అక్షయ కూతురు అని చెప్పి అందరికీ చెప్పుకోండి అక్షయతో అమ్మ అని పిలిపించుకోండి మహర్జాతకం కారణ జన్మరాలని చెప్పి వేదవతికి చెప్పండి వేదవతి గారు పల్లెటూరికి తీసుకెళ్లి పెద్ద పండగే చేస్తుంది తన ఆచార సాంప్రదాయాలను బిడ్డకు చెప్తుంది అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు ఇన్ని రోజులు అమ్మ అనే పిలుపుకి భయపడ్డాం కదమ్మా ఇప్పుడు సంతోషంగా అమ్మ అని పిలిపించుకో అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు బిడ్డకు ఆచార సాంప్రదాయాలు ముక్కు పుడక దక్కాలని కోరుకోవట్లేదు అవన్నీ అమ్మవారే ఒకటంతట ఒకటి జరిపిస్తుంది కానీ కూతురు అక్షయ అని చెప్పి అందరికీ చెప్పాలి మిగతావన్నీ అమ్మవారి చూసుకుంటుంది అని అవని చెప్తూ ఉంటుంది మొదటిగా పెద్దలకు చెప్పండి సంతోషపడతారు అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే ఇక బయలుదేరుతాం ఈ విషయం అందరికీ చెప్పుకోవాలి స్వామి అని చెప్పి శ్రీకర్ అంటాడు శుభం భుయా అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తారు ఇక అవని శ్రీకర్ చాలా సంతోషంగా కార్లు వెళ్తూ ఉంటారు త్వరగా పోనీ భావ ఇంటికి వెళ్ళి అత్తయ్య మామయ్య కళ్ళల్లో సంతోషం చూడాలి అక్షయ కళ్ళల్లో సంతోషం చూడాలి అక్షయ ఉవే కూతురు అమ్మ అని చెప్పాలి శ్రేయభూషణ లైఫ్ నుంచి అభినందనలు పొందాలి శత్రువుల కళల్లో కన్నీళ్లు చూడాలి కూతురు గౌరవాన్ని తెచ్చిపెట్టబోతుంది బావా అని శ్రీకర్కే చెప్తూ ఉంటుంది మరోవైపు ఆక్షయ వేదవతి అన్న మాటలను గుర్తు తెచ్చుకుని తన లగేజ్ సర్దుకుని వెళ్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి